100% జరిగిన అన్ని విషయాలని మా పార్టీ పరంగా ఈ మధ్యనే తయారు చేసి రేవంత్ రెడ్డి గారికి ఇస్తాం, హెచ్ఆర్సీకి ఇస్తాం, లోకాయుక్తకి ఇస్తాం, జరుగుతున్న దౌర్జన్యాల మీద మానవ హక్కుల కమిషన్ కూడా ఇస్తాం, ఇక్కడున్న చీఫ్ జస్టిస్ కూడా ఇస్తాం. పేదలకు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ల మీద ఇవాళ వాస్తవంగా కొర్రెముల ప్రజానీకాన్ని కాపాడింది కోర్టు మాత్రమే. రెండుసార్లు కాపాడింది. ఇవాళ మళ్ళీ 9 ఎకరాలు ధరణి తర్వాత మళ్ళీ 9 ఎకరాలు కూడా మళ్ళీ కోర్టులో ఉన్నది. మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, చట్టాల మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది, వ్యవస్థల మీద కూడా మాకు విశ్వాసం ఉంది. ఇంకా అందరు దొంగలని మేము అంటలేం, కొద్దిమంది చేసిన దానికి ఇలా మొత్తం వ్యవస్థనే తలదించుకునే పరిస్థితి వచ్చింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, కొద్దిమంది పిడికడ మంచి వాటి పరిస్థితి వస్తుంది. మంచి పోస్టింగ్లు కావాలి, డబ్బులు కావాలి, పెద్దల ప్రాపకం కావాలని చెప్పి పూర్వ ఆధారపడేటువంటి ఆఫీసర్లు తప్ప మిగతా వాళ్ళు మంచిగానే ఉంటారు.